శంకర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో బయట ఉన్న వెన్నెల, రజని, వరలక్ష్మి వీళ్ళందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. శంకర్కి ఏమైందో ఏంటో అని చెప్పి వాళ్ళైతే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతలో డాక్టర్ అయితే బయటకు వస్తారు. బయటకు రాగానే అక్కడ ఉన్న వెన్నెల డాక్టర్ దగ్గరకు వెళ్ళి, డాక్టర్ ఎలా ఉంది శంకర్, ఇప్పుడు బాగానే ఉన్నాడా డాక్టర్ అని చెప్పి వెన్నెల డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. దాంతో డాక్టర్ అయితే, లేదమ్మా, అతని తలకి బాగా పెద్ద గాయమే అయ్యింది, రక్తం అంతా పోయింది, అర్జెంటుగా బ్లడ్ ఎక్కించాలి, బ్లడ్ కానీ ఇప్పుడు ఎక్కించకపోతే అతని ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి డాక్టర్లు చెప్పేస్తారు. అది వినగానే వెన్నెల, వరలక్ష్మి, రజని వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెన్నెల అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న శంకర్ అయితే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాడు. ఇక డాక్టర్ అయితే మాత్రం అర్జెంటుగా మీరు ఈ బ్లడ్ గ్రూప్ తీసుకురండి, లేదంటే అతని ప్రాణానికే ప్రమాదం, తర్వాత మీ ఇష్టం అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక శంకర్ అయితే లోపల ట్రీట్మెంట్ తీసుకుంటూ స్పృహ కోల్పోయి అక్కడే అలా పడి ఉంటాడు. ఇక శంకర్కి ఏం కాకూడదు అని చెప్పి వెన్నెల ఆ దేవుడిని కోరుకుంటూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.